Why Ramesh అండి, డిఎస్పి ఏసీబీ ఖమ్మం. ఈరోజు మనం మణుగూరులో ఉన్నాం, మేము మణుగూరు పోలీస్ స్టేషన్లో ఉన్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: చట్టాన్ని రక్షించే రక్షకులే భక్షకులుగా మారితే, ప్రజల పక్షాన పోరాడే లేఖరి మిత్రులే అవినీతికి పాల్పడితే, న్యాయాన్ని బ్రతికించే బారిస్టర్లే అబద్ధానికి అన్యాయానికి మద్దతుగా నిలిచి నిజాన్ని ధర్మాన్ని కూనీ చేస్తే, పెద్ద పెద్ద న్యాయమూర్తుల ఇండ్లలో డబ్బు కట్టలు కాలి నాశనమైపోతే, సత్యాన్ని వాస్తవాన్ని కాపాడే నాథుడు ఎవరు అంటూ ప్రశ్నిస్తున్న విశ్లేషకులు. గత 2 వారాల క్రితమే భద్రాచలం పోలీస్ అధికారులు ఎస్ఐ కానిస్టేబుల్ చేసిన ఘనకార్యానికి అనీషా అధికారులు దొరకబట్టిన సంఘటన విస్మరించకముందే ప్రస్తుతం మణుగూరు పోలీస్ ఠాణా సిఐ సోమా సతీష్ కుమార్ మరియు బిగ్ టీవీ జర్నలిస్ట్ గోపి అంటే గోడ మీద పిల్లి అనే ఓ లేఖరి మిత్రుడు ముడుపులు స్వీకరిస్తూ పట్టుబట్టం హర్షణీయం అంటూ చప్పట్లు కొడుతున్న సామాజిక కార్యకర్తలు. ఈ ఉత్తములను ఖమ్మం అనీషా అధికారులు దొరకబట్టి సెక్షన్ 318/4, 329/3 BNS sections ప్రకారం అరెస్టు చేసి వరంగల్ ఏసీబీ కోర్టులో హాజరుపరిచినట్లుగా సమాచారం. ఇటువంటి అధికారులు లేఖరీల కారణంగా నిజాయితీగా విధులు నిర్వహించే వారిని చీదరించుకుంటున్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.
ఈరోజు సిఐ గారు ఏదో పని మీద బయటికి పోయినట్టు అఫీషియల్ కానీ మన గోపి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో సిఐ గారు నాకు ఇమ్మన్నారని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నారు. ఇచ్చిన వెంటనే మీడియేటర్ సమక్షంలో అమౌంట్ని రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది, పింక్. సిఐ గారిని కూడా మళ్ళీ వెంటనే అదుపులో తీసుకున్నాం. ఇద్దరిని కాన్ఫ్రంటేషన్ చేశాం. మీడియేటర్ సమక్షంలో ఇద్దరు కూడా కన్ఫెస్ చేశారు. ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతంచర్ల వెంకటేశ్వర్లు, వాళ్ళ అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం 4 lakhs demand చేశారు. ఆ 4 lakhsలో 1 లక్ష ఈరోజు ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టుకుంది. మళ్ళీ మీ అందరి మీడియా సమక్షంలో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, పబ్లిక్ కానీ అందరికి కూడా ఎవరికైనా మీరు గమనిస్తున్నారు, ఈ మధ్య ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా మీరు ఇంకొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధ లేదని చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది టోల్ ఫ్రీ నెంబర్ 1064 ఉంది. 1064. ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ అవుతాం మేము. ఇది 24/7 అందుబాటులో ఉంటుంది. మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లమ్ని మీరెవరో చెప్పకుండా కూడా మీ సమస్యను మాత్రం చెప్పుకుంటే కూడా ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది.
తర్వాత ఇంకొక అపోహ కూడా మీకు ఉండొచ్చేమో, ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఏమైనా ఉండొచ్చు. అట్లాంటి అపోహ కూడా అవసరం లేదు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా తోడు ఉంటుంది. ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది. ఎవరైనా ఏసీబీకి పిటిషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి. రీసెంట్గా కొత్తగూడెం 3 టౌన్లో కూడా కేసు నమోదైంది. మీరు ఏసీబీకి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, ఎవరో బెదిరించారంటే ఆ కేసు కూడా రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా నమోదైంది. ఏసీబీ ఖచ్చితంగా ఫిర్యాదుదారుడికి సపోర్టివ్గా ఉంటుంది. మీ పని అయ్యే విధంగా అది చట్టబద్ధంగా అయితే ఖచ్చితంగా మీతో పాటు తోడు ఉంటుంది. కాబట్టి అందరు కానీ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే 1064కి కాల్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను.
ఏ సెక్షన్ సార్?
పాట
సెక్షన్ ఏ సెక్షన్ కింద?
Sections PC act 7A and other sections వస్తాయి.
అమౌంట్ ఎక్కడ ఇవ్వబోతున్నాడు సార్?
ఈరోజు ఆయన బేతంచెర్ల వెంకటేశ్వర షాప్ ఉందండి ఇక్కడ. మీకు బేతంచెర్ల వెంకటేశ్వర హర్యానా గిన్నెల కొట్టి వెంకటేశ్వర అంటున్నారు అనుకుంటా. ఆయన షాప్లోనే ఈరోజు ఇస్తుండగా ఇవ్వంగానే వెంటనే ఏసీబీ మా టీం వెళ్ళి రైడ్ చేసి పట్టుకు.
బాధితులు కూడా అతనే కదా సార్?
దీంట్లో ఇప్పుడు ఈ బేతంచెర్ల వెంకటేశ్వర అలియాస్ ఈ గిన్నెలు కొట్టే వెంకటేశ్వర అని ఆయన ఉంది. ఈయన పేరే పెడతానని చెప్పి బెదిరించి, ఈయన పేరు వీళ్ళ మేనల్లుడు కూరాకుల శ్రీనివాసరావు, వీళ్ళ పేర్లు పెడతానని బెదిరించి 4 lakhs demand చేయండి.
గతంలో ఏమైనా డబ్బులు ఇచ్చారు?
తెలియదు.
ఇక ఇది ల్యాండ్ ఇష్యూ కాబట్టి ఇంకెవరైనా పాత్రదారులు, సూత్రధారులు ఎవరైనా?
అది మా ఏసీబీ ఇన్వెస్టిగేషన్ ఈ కేసు వరకు నడుస్తుంది. ఫర్దర్గా ఏదైనా ఉంటే, ఫర్దర్ డెవలప్మెంట్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాం.